శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై నంద్యాల జిల్లా కలెక్టర్ రాజ్కుమారి గనియా, శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశానికి నంద్యాల జిల్లా, ప్రకాశం, మహబూబ్ నగర్ జిల్లాలకు చెందిన అధికారులు హాజరయ్యారు. వచ్చే నెల 19 నుండి మార్చి 1వ తారీఖు వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతాయన్నారు. బ్రహ్మోత్సవాలకు అధికారులందరూ యాక్షన్ ప్లాన్ ప్రకారం తక్షణమే పనులు మొదలు పెట్టాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. వచ్చే నెల 13వ తేదీ నాటికి పనులు పూర్తి కావాలని కలెక్టర్ ఆదేశించారు. పాదయాత్ర భక్తులకు సౌకర్యాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు కలెక్టర్ వివరించారు. ప్రకాశం, నంద్యాల జిల్లా పరిధిలోని రహదారులు మరమ్మతులు, నిర్మాణ పనులు వేగవంతంగా చేపట్టి పూర్తి చేయాలన్నారు. శ్రీశైలంలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై, సౌకర్యాలపై దేవస్థానం తరపున ప్రత్యేక యాప్ను రూపొందించినట్లు ఈవో శ్రీనివాసరావు తెలిపారు. చిన్నపిల్లలకు క్యూఆర్ కోడ్ రిస్ట్ బ్యాండ్లను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
గారికి, ఈఓ గారికి, మన officers టీం అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
క్యూఆర్ కోడ్ రిస్ట్ బ్యాండ్ ధరించడం వల్ల చిన్నారులు తప్పిపోకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయడానికి ఇప్పటికే పనులు మొదలుపెట్టినట్లు ఈవో శ్రీనివాసరావు తెలిపారు.
శ్రీశైల బ్రహ్మోత్సవాల్లో శివరాత్రి సందర్భంగా మనందరం పాల్గొ కలగకూడదు. అలాగే వారు వస్తున్నది దైవ దర్శనానికి కాబట్టి దర్శనం కూడా అంతే చక్కగా, చాలా ప్లెజెంట్గా వాళ్ళు ఫీల్ అయ్యి తిరిగి వెళ్ళేటట్టు ఏర్పాట్లు చేయాలి. అంటే బయట ఇబ్బంది కలగకూడదు, ట్రాఫిక్ వల్ల ఇబ్బందులు కలగకూడదు, లేదు చిన్న ఎమర్జెన్సీ ఏదో మెడికల్ ఇష్యూ వచ్చింది ఇబ్బంది కలగకూడదు, ఫుడ్ దగ్గర ఇబ్బంది కలగకూడదు, మంచినీరు వాటి దగ్గరికి వెళ్ళినా కూడా ఇబ్బంది కలగకూడదు. అలాగే టెంపుల్ లోపల కూడా దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా ఇబ్బంది కలగకూడదు. సో వీటన్నింటినీ కూడా అది చాలా అవసరం. దగ్గర దగ్గర 200-300% ప్లానింగ్ చేస్తే 100 కాంట్రిబ్యూషన్ ఉండాలి. సో ఏ ఆఫీసర్ యొక్క రోల్ ఏంటి, ఏం చేయాలి, ఈఓ గారి దగ్గర నుంచి ఎటువంటి సపోర్ట్ ఇస్తారు, అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి. గౌరవ ఎమ్మెల్యే కంటిన్యూస్గా వచ్చారు, వచ్చినప్పుడు కూడా చిన్న ఇబ్బంది లేకుండా ఎమ్మెల్యే గారు వారి టీం మొత్తం సపోర్ట్ ఇచ్చారు మనకి. సో ఇక్కడ సాచది ఫస్ట్ మీటింగ్, ఇది ఫస్ట్ రివ్యూ మీటింగ్లో ప్రతి ఒక్కరి రోల్ ఏంటి అన్నది ఈరోజు డిస్కస్ చేయడానికి పిలిచాం. అందులో major role police department, drinking water చాలా ఎక్కువ పెద్ద ఎత్తున భక్తులు వస్తారు కాబట్టి శానిటేషన్ అన్నది చాలా ముఖ్యం. వెరీ క్విక్ రెస్పాన్స్ అన్నది ఉండాలి. సో దానికి మనం ఏ విధంగా చేస్తాం, డ్రింకింగ్ వాటర్ ఎలా సప్లై చేస్తాం, మెడికల్ సపోర్ట్ ఎలా చేస్తాం.